ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఓం ఆదిత్యాయ విద్మహే సహస్రకిరణాయ ధీమహి తన్నః సూర్యః ప్రచోదయాత్.
ఓం శ్రీ గణేశాయ నమః. నమః సవిత్రే జగదేకచక్షుషే జగత్ప్రసూతిస్థితినాశహేతవే త్రయీమయాయ త్రిగుణాత్మధారిణే విరించి నారాయణ శంకరాత్మనే. ఓం భాస్కరాయ విద్మహే మహజ్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. ఇప్పుడు ఆదిత్య హృదయంలో 14వ శ్లోకం చెప్పుకోవాలి మనం. ఆతపీ మండలీ మృత్యుః పింగళః సర్వతాపనః కవిర్విశ్వో మహాతేజ రక్తః సర్వ భవోద్భవః. ఆతపీ, తపము అంటే తప్పించడం, అంటే వేడి పుట్టించడం అనమాట. ఆతపి ఆసమంతా తప, పూర్తిగా ఎండగట్టేటువంటి స్వరూపం. ఇక్కడ ఒకటి గమనించాలండి. లోగడ మనం చెప్పుకున్నటువంటి దానిలో ఘన వృష్టి పామిత్రం ఆ శ్లోకం చెప్పుకున్నాం. అక్కడ సూర్యుడిలో ఉండేటువంటి చల్లదనాన్ని చూపించారు. ఇక్కడ సూర్యుడిలో ఉండే ప్రచండ శక్తిని చూపిస్తున్నారు ఈ నామాల్లో. అందుకని ఆతపి అనేటువంటి నామంతో ప్రారంభించారు ఇక్కడ. అంటే ఏంటి? ఎండయే తన స్వరూపము, తప్పించడమే తన స్వరూపము కలిగినటువంటి వాడు సంపూర్ణ ఆతప స్వరూపుడే ఆతపి అనమాట. అంటే ఏంటి తప్పించడం అంటే ఏంటి? వేడి కలిగించడం, అదే తపస్సు. ఆ తపస్సు ఎందుకు చేస్తారు? జ్ఞాన సాధన. జ్ఞాన సాధన ఎప్పుడు వస్తుంది? తపస్సు వల్లే వస్తుంది. ఆ తపస్సు ఏమిటంటే శరీరాన్ని తప్పింపజేసుకోవాలి. ఆ శరీరాన్ని ఆసమంతా సంపూర్ణంగా తప్పింపజేసుకుంటే దానిలో అప్పుడు జ్ఞానం అనేటువంటిది కాంతి మనకు వస్తుంది. అదే సంపూర్ణ జ్ఞాన స్వరూపుడు అని కూడా మనం ఆతపీనామానికి మనం చెప్పుకోవచ్చు. మండలి, మండలం అంటే గుండ్రని ఆకారం ఉండేటువంటి అనమాట. అదే సూర్యమండలం మనం లోగడ చెప్పుకున్నాం. మండలంలో ఉండేవన్నీ కూడా ఈ కిరణముల యొక్క సమూహాలే అనమాట. అటువంటి ఆ కిరణ సమూహ స్వరూపుడే మండలి. అంటే అన్ని సమూహాలు తనలో కలిగిన వాడు, ఆ సమూహాన్ని మళ్ళీ బయటికి ప్రసరింపచేసేవాడు ఆయనే కనుక ఆ మండలాకార సూర్య భగవానుడే మండలి అని చెప్పబడుతున్నాడు. తర్వాత మృత్యు, ఇది కూడా చాలా విచిత్రమైన నామం. మృత్యు అంటే జనన మరణ కారకుడు. మరణం అంటే ఏంటి అర్థం? ఒక రకంగా చెప్తే రణం అంటే యుద్ధం, జీవితంలో ఉండేటువంటి యుద్ధం. ఈ యుద్ధం అనేటువంటి అంటే ఈ రణరంగం అనేటువంటి జీవితం కదండి. దీని నుంచి మనకి విముక్తి కలిగిస్తున్నాడు. మా రణం అంటే ఇంకా రణం లేకుండా ఉండేటువంటి స్థితి. ఎప్పుడైతే ఈ రణం లేని స్థితిలో మనం ఇంకో దానిలోకి పెడతాం. ఇదేమంటే మరణం అంటే ఒక మార్పు అనేటువంటిది కూడా అనమాట. అంటే ఒకటి పోయి రెండవది రావడమే మార్పు. ఆ మార్పునే మరణము అంటారు. అంటే మార్పు వచ్చిందంటే గతం పోయినట్టే కదండి. మరి ఇప్పుడు ఉదాహరణకి బాల్యావస్థ పోయి కౌమారావస్థ వచ్చిందంటే బాల్యం ఒకటి పోయినట్టుగా, మళ్ళీ తిరిగి రాదుగా, మళ్ళీ కౌమారావస్థ పోయినట్టయితే తర్వాత వస్తుంది. ఈ విధంగా ఏమవుతుందన్నమాట, ఒక అవస్థ పోయి ఇంకో అవస్థ రావడం, అటువంటిది మార్పు ఏదైతే ఉందో దీన్నే మరణము అంటారన్నమాట. అంటే మృత్యు అనేటువంటిది లేకపోతే మార్పు అనేటువంటిది రాదు. అంటే అందుకని మృత్యువు అంటే ఒక చచ్చిపోవడం అనేటువంటిది కాదు, ప్రతి మార్పు కూడా మనకి మృత్యువు అనేది చెప్పుకోవాలన్నమాట. అంటే గతించిపోయేటువంటి ప్రతి మార్పు అంటే గతించిపోయేటంటే ప్రతి క్షణం, ఈ క్షణం ఉందంటే ముందు క్షణం పోయిందిగా, అందుకని కాలంలో అది కలిసిపోయింది ఇది. అందుకని అది కూడా మృత్యువు అని అంటే కాలస్వరూపుడు అని కూడా ఇక్కడ మనం అర్థం చెప్పుకోవచ్చు అన్నమాట. అందుకనే మనం చూసారా ఏమంటారు, అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం దేహాంతే తవ సాన్నిధ్యం దేహిమే పార్వతీపతే అని నిత్యం ప్రార్థించుకోవాలి. ఎందుకంటే మరణం అనేటువంటిది ఏమిటంటే ఎటువంటి ఆయాసం లేకుండా సునాయాస మరణం రావాలి. అనాయాసేన మరణం వినా దైన్యేన జీవనం, ఎటువంటి దీనత్వం అనేటువంటి అంటే ఏంటన్నమాట, బతకడంలో అయ్యో వాడి దగ్గరికి వెళ్ళి వీడి దగ్గరికి వెళ్ళి మనం అర్థించి అలా దీనంగా ఉండేటువంటి దైన్యమైనటువంటి జీవనం గడప, నాకు అటువంటి ప్రాప్తి మాత్రం కలిగించక మహానుభావాన్ని వినా దైన్యేన జీవనం, జీవించిన కాలం కూడా దీనావస్థలో నేను ఉండకూడదు అని కోరుకోవాలి. ఇదంతా అయిపోతుంది. దేహాంతే తవ సాన్నిధ్యం, ఈ దేహం ఎలాగ పడిపోతుంది, అందుకని నన్ను ఎక్కడ పెట్టుకుంటావు, నీ సన్నిధానంలో పెట్టుకో. అటువంటి వరం ఈ దేహిమే పార్వతీపతే అని చెప్పేసి చెప్తాను. అందుకని ఆ మృత్యుస్వరూపుడే మనకి కూడా ఇవ్వగలడు. తర్వాతి నామం పింగళః. పింగళ అంటే ఎర్రటి తామ్ర వర్ణమే పింగళ వర్ణం అన్నమాట. అంటే అన్నిటిని కూడా ఎండగట్టేటువంటి వాడు అనేటి ఇంకో అర్థం కూడా ఉందన్నమాట. అన్నిటిని తప్పింపచేసేటువంటి వాడు, అజ్ఞానం అనేటువంటిది కూడా ఎండగట్టి జ్ఞానం మనకి ప్రసాదించగలిగేవాడే పింగళ స్వరూపుడు. మనలో ఇడా పింగళ నాడులు ఉంటాయి. ఈ పింగళ నాడి సూర్యస్వరూపం, సూర్య సంకేతం, ఇడానాడి చంద్ర సంకేతం అన్నమాట. అందుకని ఏంటన్నమాట, ఈ ఇడా పింగళ నాడులతోటే మన ప్రాణం అంతా కూడా చైతన్య ప్రసరణ జరుగుతూ ఉంటుంది. అటువంటి చైతన్య ప్రసరణ స్వరూపుడు కనుక పింగళ అనేటువంటి కూడా చెప్పచ్చు. తర్వాత నామ సర్వతాపనః.
అన్నిటినీ కూడా తప్పింపజేసి లయింపజేసి వాడు. మహాప్రళయంలో ఏమవుతుంది, ప్రతి ప్రళయంలో కూడా ఏమవుతుందన్నమాట, అది లయం చేస్తూ ఉంటాడు, మళ్ళీ ఇంకోటి వస్తూ ఉంటుంది. మహాప్రళయంలో సమస్తం కూడా అన్ని లోకాలు కూడా లయమైపోతూ ఉంటాయన్నమాట. అందుకని అలా లయింపజేసేవాడు కనుక సర్వతాపనః. ఈ అసలు తాపం ఏంటో తెలుసా? మనలో ఉండేటువంటి పాపాలన్నీ కూడా ఉపశమించేవాడే పెద్ద తాపం అన్నమాట. అందుకని ఏ రకమైనటువంటి పాపాలు మనలో ఉన్నప్పుడు అంటే మనకి తెలిసినా తెలియకపోయినా కొన్ని పాపాలు చేస్తూ ఉంటాం. తెలిసి కొన్ని పాపాలు చేస్తాం, తెలియక కొన్ని పాపాలు చేస్తాం. అటువంటి పాపాల నుంచి విముక్తి పొందాలి అంటే చక్కటి సూర్యమంత్రం ఒకటి చెప్పారు. ఓం ఘృణి సూర్య ఆదిత్య అనేటువంటిది సూర్య అష్టాక్షరి మంత్రం అంటారన్నమాట. ఓం ఘృణి సూర్య ఆదిత్య అనేటువంటిది అన్నమాట. అందుకని చెప్పేసేసి ఈ ఆతపీ మండలీ మృత్యు పింగళ సర్వతాపన అనేటువంటి 5 నామాల్లో కూడా సూర్య భగవాన్ యొక్క తీవ్రమైనటువంటి ప్రచండ శక్తిని మనకి దర్శింపజేశారు. ఇదంతా కూడా ఎక్కడ ఉంటుందంటే ఉత్తరాయణంలో సాధారణంగా ఉంటుంది. మరి దక్షిణాయనం మాట ఏంటంటే ముందే మనం చెప్పుకున్నాం, ఘన వృష్టిరపాం మిత్రో వింధ్య వీధి ప్లవంగమ. ఆ చల్లదనం దక్షిణాయనంలో ఉండేటువంటిది కూడా అక్కడ చూపించారంటే ఒకే సూర్యుడిలో వేడి చల్లదనం రెండు కూడా ఉన్నాయి. ఎప్పుడు ఏది ఇవ్వాలో, ఎప్పుడు ఏది ఎంత ఇవ్వాలో, వేడి ఎంత ఇవ్వాలో, చల్లం ఎంత ఇవ్వాలో, ఏ జీవికి ఎంత ఇవ్వాలో కూడా నిర్ణయించేటువంటి వాడే కనుక ఆయన మహానుభావుడు. అటువంటి సూర్యుడు ఈ శ్లోకం ద్వారా మనకు చేశారు. తర్వాత ఏమిటంటే కవిర్విశ్వో మహాతేజ రక్త సర్వ భవోద్భవ అన్నారు. కవి అన్నారు. కవి అంటే దార్శనికత, దర్శన శక్తి కలిగినటువంటి వాడు. చూడండి, మనకు ఒక సామెత ఉంది, రవిగాంచనదే కవిగాంచును కదా. అంటే సూర్యుడు ప్రతి చోట ఉంటాడు, ఆయనకు అన్నీ తెలుసు, అన్నీ కూడా కనబడతాయి. కానీ కవి ఏంటంటే తన హృదయంతో, తనలో ఉండేటువంటి ఆ కవిత్వ శక్తితోటి సూర్యుడు కూడా కనబడనటువంటిది ఆయన కవి ఏమో ఊహించి రాయగలడు. అందుకని కవిం కవీనాం అని చూసారు గణపతి మంత్రంలో చెప్తారు, కవులన్నిటికీ కూడా కవి. ఆ కవిం కవీనామే ఇక్కడ సూర్యుని ఇక్కడ కవి అని చెప్పారన్నమాట. అంటే ఏమంటే మనలో ఉండేటువంటి అంతర్నేత్రమే ఆ సూర్య భగవానుడు, ఆయనే కవి అని చెప్పారన్నమాట. ఆ సూర్యుడే కవి, ఆయనే ఋషి, ఆయనే వేదం, ఆయన మంత్రము. ఋషి అంటే ద్రష్ట, మనమందరం చూడలేనటువంటిది ఆయన చూడగలడు. అందుకని చెప్పేసి ఆ మనలో ఉండేటువంటి లోనేతంతో మన భావనల్ని కలిగించేటువంటి వాడైనా ఈ సూర్యుడు కనుక ఆయన కవి అని చెప్పారు. తర్వాత విశ్వ, విశ్వ అంటే సమస్తం అని అర్థం. విశ్వ అనేటువంటి ధాతువుకి ప్రవేశము అని అర్థం. చూడండి, విష్ణు సహస్రనామాల్లో విశ్వం విష్ణుర్వషట్కార అని వస్తుంది. విశ్వం అంటే ఏంటంటే సృష్టి చేద్దామని సంకల్పించుకున్న పరబ్రహ్మ మొదట ఆ సృష్టిని చేసి దానిలో ప్రవేశించాలి. అది విశ్వం అంటే ప్రవేశించిన వాడు. ప్రవేశించి ఊరుకుంటే కుదురుతుందా? విష్ణు సర్వత్రా వ్యాపించాడు. వ్యాప్నోతి విష్ణు, ప్రవేశించాడు, వ్యాపించాడు. వ్యాపించి కూర్చుంటే సరిపోతుందా? మరి ప్రకృతిలో కావలసినటువంటి అన్నీ కూడా చెయ్యాలి కదా. ప్రకృతి సంపద అంతా మనకు సృష్టించాలి కదా. అదొక మహాయజ్ఞం కదా. అదే వషట్కార అంటే వషట్ ఒక యజ్ఞం. యజ్ఞం అంటే ఏంటి? ప్రకృతిలో మనకి ఏంటేంటి అవసరం ఉంటాయో అన్నీ కూడా ఆయన ముందే గ్రహించి ఆ ప్రకృతి సంపదనంతటిని ఇచ్చేటువంటి ఆ సృష్టి కార్యమైనటువంటి మహాయజ్ఞాన్ని నిర్వహించిన వాడు కనుక ఆయన విశ్వం విష్ణుర్వషట్కార అని చెప్పాడు. ఆ విశ్వరూపుడే ఈ సూర్య భగవానుడిగా మనం ఇక్కడ గ్రహించుకోవాలి. అలాగే మనం చెప్పుకున్నాం, జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి వ్యష్టి రూపం అంటే ఇండివిజువల్లా ఉండేటువంటి ఆయనే విశ్వః అని కూడా చెప్తారు. సమిష్టులైతే వైశ్వానర అని చెప్తారని కూడా మనం చెప్పుకున్నాం. అందుకని జాగ్రత్త అవస్థలో ఉండేటువంటి కారణ పురుషుడు కూడా విశ్వ అని చెప్పవచ్చు. మహాతేజ, తేజస్సు అంటే జ్ఞానం అన్నమాట. జ్ఞానస్వరూపుడు అంటే ఏ జీవి ఏ ఉపాధిని ఎప్పుడు పొందాలో, ఆయనలో ఎంత జ్ఞానం ఉండాలో, ఎప్పుడు ఆ జ్ఞానం ప్రస్ఫుటం అవ్వాలో అనేటువంటిది కూడా నిర్ణయించి ఆ తేజస్సుని ఆ సమయంలో ఆ జీవిలో ప్రవేశింపచేసేటువంటి వాడు కనుక ఆయన మహా అంటే అందరి యొక్క తేజస్సుకి ఒక రాశీభూతంగా చూస్తే ఆయన మహాతేజ. ఆ తేజస్సుని అందరిలో కూడా వారి వారి కర్మ ఫలాలను బట్టి ఆ తేజస్సుని ప్రసరింపజేసి వాళ్ళని నిక్షిప్తం చేసేటువంటి వాడు కనుక ఆయన మహాతేజ. అంటే సృష్టి బీజాలన్నీ కూడా తనలో పెట్టుకుని ఆ బీజాలకు కూడా ఆ తేజస్సు అనేటువంటి చైతన్యం కల్పించి సృష్టిలో మళ్ళీ కూడా ఈ బీజాలకి మళ్ళీ కూడా సృష్టించి జన్మనిచ్చేటువంటి వాడు కనుక మహాతేజ. రక్త, రక్త అనేటువంటి నామానికి అర్థం ఎరుపు అని అర్థం, ఎరుపు రంగు. సంస్కృతంలో మనం రక్త అంటే బ్లడ్ అనుకుంటాం, బ్లడ్ కాదు, దాని సంస్కృతంలో రుధిరము అంటారు దాన్ని. రక్తవర్ణం అంటే ఎరుపు వర్ణము అని అర్థం. అంటే అనమాట ఎర్రని వాడు. సూర్యోదయం మొట్టమొదటి ఉషోదయంలో ఎలా ఉంటుందండి? ఎర్రగా ఉండదు, అదే అనమాట. ఉషోదయంలో ఎర్రగా ఉండేటువంటి వాడు అంటే సృష్టికి ఆరంభ స్వరూపుడు, అదే సవిత అని మనం చెప్పుకోవడం చూసినారు అదనమాట. అందుకని ఈ సూర్యుడికి కూడా రక్తవర్ణ కుసుమాలు, రక్త చందనం, రక్త వస్త్రధారణ ఈ సూర్య భగవానికి ప్రీతికరం అని చెప్పేసి కూడా ఈ సూర్యోపాసన రక్త వస్త్రధారణ సర్వసామాన్యంగా మనకి కనబడుతూ ఉంటుంది.
ఈ రక్తనామానికి కూడా రక్తి కలిగించేవాడు, రక్తి అంటే ఆసక్తి కలిగించేవాడు, అనురక్తి కలిగించేవాడు. అంటే రక్తి అంటే ప్రేమ, ఆ ప్రేమని కలిగించేటువంటి ప్రేమ స్వరూపుడే ఆయన అన్నమాట. మనపై ఆయన చూపించేటువంటి ప్రేమ కారుణ్యం అయితే, మనం ఆయనపై చూపించేటువంటి ప్రేమ భక్తి అంటారన్నమాట. అందుకని మనం ఆయనకేసి భక్తి రూపంలో ప్రేమను ప్రసరింపజేస్తే ఆయన కరుణా రూపంలో మనకేసి ఇస్తాడు. కనుక ఆయన రక్త అంటే రక్తి కలిగించేటువంటి వాడు అనేటువంటిది దీనిలో మనం చెప్పుకోవచ్చు అన్నమాట. వర్ణానాం ఆద్యం లోహితం అని చెప్తాడు. అంటే వర్ణాల్లో ప్రథమ వర్ణం లోహితం అన్నమాట. అంటే సృష్టికారక శక్తి ఏదైతే ఉన్నదో అదే రక్త, అదే సృష్టి భగవాను అంటే సృష్టికర్తని, అంటే పరమాత్మని అనుసరించి ఉండేటువంటి శక్తి కనుక అది రక్త అనేటువంటిది చెప్పవచ్చు. తర్వాతి నామం సర్వభవోద్భవ. సర్వభవ ఉద్భవ. భవ అంటే సంసారం, అట్టి సంసారాలన్నింటి నుంచి కలిగించేటువంటి వాడే సర్వభవ ఉద్భవ. అంటే కలిగిన వాటిని కలిగించేవాడు అనమాట. ఆ కలిగించి వాటికి శక్తినిచ్చేటువంటి వాడు సర్వభవోద్భవుడు. సర్వభవములకు కూడా ఉత్కృష్టత, ఉద్భవం అంటే అనమాట ఉత్కృష్టత కలిగించేటువంటి వాడు కనుక సర్వభవోద్భవ అంటే సర్వులకి పుట్టడానికి కారణభూతులైనటువంటి వాడు అని చెప్పవచ్చు. అంటే ఏంటన్నమాట, కార్యకారణ శక్తి. ఒక కార్యం ఉందంటే కారణం ఉంటుంది, ఎఫెక్ట్ అండ్ కాజ్ అంటారు ఇంగ్లీష్లో. ఒక ఎఫెక్ట్ ఉందంటే దానికి కాజ్ ఉంటుంది, మళ్ళీ ఈ కాజుకు ఇంకో కాజు ఉంటుంది. అంటే కారణానికి కారణం, కారణానికి కారణం, అంటే కారణానికి అన్నిటికీ కూడా కారణమైనటువంటి వాడు ఎవడైతే ఉన్నాడో ఆయనే సర్వభవోద్భవ అనేటువంటిది అన్నమాట. అది ఇక్కడ ఈ నామంతో మనం ఈ శ్లోకం పూర్తి చేసుకుని తర్వాత 15వ శ్లోకంలో ప్రవేశిద్దాం.